Prabhas the Raja Saab cinema ticket ధరలను పెంచుకునేందుకు అనుమతినివ్వాలని కోరుతూ ఆ చిత్ర నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ తెలంగాణ ప్రభుత్వానికి లేఖ రాసింది. జనవరి ఎనిమిదిన రాత్రి తొమ్మిది గంటలకు ప్రీమియర్ షోకు అనుమతినివ్వాలని కోరింది. ఆ ప్రీమియర్ షో టికెట్ను సింగిల్ స్క్రీన్స్ థియేటర్స్లో జీఎస్టీతో కలిపి ఎనిమిది వందల రూపాయలు, మల్టీప్లెక్స్లలో వెయ్యి రూపాయలకు అమ్ముకునేందుకు అనుమతినివ్వాలని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ తెలంగాణ ప్రభుత్వాన్ని అభ్యర్థించింది. అంతేకాకుండా జనవరి తొమ్మిదిన తెల్లవారుజామున నాలుగు గంటల షో కూడా అనుమతినివ్వాలని కోరింది. అయితే రాజాసాబ్ మేకర్స్ అభ్యర్థనపై రేవంత్ సర్కార్ ఇప్పటికైతే సస్పెన్స్ మెయింటైన్ చేస్తున్నట్టు టాక్.